హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to R K media. Friends, E P F O ఖాతాదారులకి PF accounts ఎవరికైతే ఉన్నాయో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడానికి సిద్ధమైపోయింది అంటున్నారు. రీసెంట్గానే ఆటో క్లెయిమ్స్ అన్నీ కూడా పెంచడం జరిగింది. గతంలో ఉన్న పరిమితిని పెంచి ఐదు లక్షలకైతే చేశారు. త్వరలోనే అమలు రానుంది. అలాగే మరొక వెసులుబాటు అయితే మరొక శుభవార్త అయితే చెప్పబోతోంది EPFO. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక సాధారణంగా పీఎఫ్ డబ్బు తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక అత్యవసర పరిస్థితుల్లో తీసుకోవచ్చు, లేదంటే పూర్తిగా రిటైర్మెంట్ అయిన తర్వాత మాత్రమే పీఎఫ్కి సంబంధించి డబ్బులు విత్డ్రా చేసుకునే అవకాశం అయితే ఉంటుంటుంది. ఇప్పుడు ఈ రూల్ని అయితే కనుక మార్చబోతున్నారు ఈపీఎఫ్ఓకి సంబంధించి. ఏంటి అంటే కనుక పీఎఫ్ ఖాతాదారులందరికీ శుభవార్త చెప్పేందుకు కేంద్రం సిద్ధమైంది. మీ డబ్బులు మీరు తీసుకోవడానికి రిటైర్మెంట్ వరకు కూడా ఇక ఆగే అవకాశం అయితే ఆగే అవసరం అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఉద్యోగం మానేసే వరకు లేదా రిటైర్ అయిన తర్వాత మాత్రమే ఈపీఎఫ్ డబ్బులు అప్పటిదాకా వేచి ఉండి ఈ పీఎఫ్ డబ్బులు అయితే తీసుకునేలాగా నిబంధనలు ఇప్పటివరకు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ నిబంధనలు మార్పులు చేయబోతోంది ప్రభుత్వం. ఎందుకంటే ఇక్కడ నుంచి ప్రతి టెన్ ఇయర్స్కి ఒకసారి మీరు పీఎఫ్ డబ్బులను అయితే తీసుకోవచ్చు. అయితే ఉద్యోగుల భవిష్య నిధి ప్రతి సంస్థ ప్రతి సభ్యుడు పది సంవత్సరాలకు ఒకసారి డబ్బులు తీసుకునే విధంగా మార్పులు అయితే నిబంధనలు ఈ రూల్స్లో మార్పులు అయితే చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీని ద్వారా మీరు ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా డబ్బులు అయితే తీసుకోవచ్చు. పీఎఫ్ డబ్బులు తీసుకోవడానికి మీరు ప్రత్యేకంగా కారణం అయితే ఈ కారణంతో తీసుకుంటున్నానని రీజన్ కూడా చెప్పక్కర్లేదు. ప్రతి టెన్ ఇయర్స్కి ఒకసారి మీ పీఎఫ్ డబ్బులు కావాలంటే కనుక మీరు తీసుకోవచ్చు. అయితే మొత్తం డబ్బులు తీసేసుకోకుండా కొంత పరిమితిని అయితే విధించే విధంగా ప్రస్తుతం ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఒక అరవై శాతం డబ్బులు మీ పీఎఫ్ డబ్బుల్లో ఒక అరవై శాతం డబ్బులు మీరు తీసుకునేటట్టుగా నిబంధనలు అయితే పెట్టాలని కేంద్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. మిగిలిన డబ్బు భవిష్యత్తు అవసరాల కోసం, రిటైర్మెంట్ తర్వాత భవిష్యత్తు అవసరాల కోసం ఉంటుందని అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న నిబంధనలు, ప్రస్తుతం ఉన్న నిబంధనలు చూసినట్టయితే కనుక పూర్తిగా డబ్బు తీసుకోవాలంటే రిటైర్ అయిన తర్వాత మాత్రం ఇస్తారు, యాభై ఎనిమిది ఏళ్ళ తర్వాత. లేకపోతే ఎప్పుడైనా మీరు రెండు నెలల పాటు ఉద్యోగం, ఏ ఉద్యోగం అంటే ఒక కంపెనీలో మారినప్పుడు రెండు నెలల పాటు ఏ ఉద్యోగం లేకపోతే అప్పుడు కొంత డబ్బు తీసుకోవచ్చు. అలాగే కొన్ని ప్రత్యేక అవసరాలకు కూడా కొంత డబ్బు తీసుకోవచ్చు. అంటే ఇల్లు నిర్మాణం చేసుకుంటున్నామని కానీ, లేదంటే <clears throat> health problems ఏదైనా అత్యవసర మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా అత్యవసర వైద్య పరిస్థితి అవసరమైనప్పుడు కూడా తీసుకోవచ్చు. అలాగే చదువు నిమిత్తం పిల్లలు ఎవరికైనా పై చదువులు చదువుకున్నా, లేదంటే పిల్లలకు సంబంధించి ఆడపిల్లలు ఎవరైనా ఉన్న పెళ్ళిళ్ళు అవి చేస్తున్నప్పుడు ఈ ప్రత్యేక కారణాలతో అయితే తీసుకోవచ్చు. దానికి మళ్ళీ ప్రూఫ్లు అయితే సబ్మిట్ చేసి క్లెయిమ్స్ మళ్ళీ వచ్చిన తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా గతంలో చాలా లేట్ అయ్యేది. ఇప్పుడు ఆటో క్లెయిమ్స్ సిస్టమ్ పెట్టడం వల్ల కొంచెం త్వరగా క్లెయిమ్స్ అయితే క్లియర్ అవుతున్నాయి. ఎందుకంటే ఐదు లక్షలకు కూడా పెంచడం జరిగింది. ఆటో క్లెయిమ్ సిస్టమ్ ఏంటంటే ఆటోమేటిక్గా ఐదు లక్షల వరకు కూడా మీరు క్లెయిమ్ అయితే చేసుకోవచ్చని. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న డబ్బులు కూడా రిటైర్మెంట్ దాకా కాకుండా ఎవ్రీ టెన్ ఇయర్స్కి అంటే ప్రతి పదేళ్ళకి కూడా మీరు అందులో అరవై శాతం డబ్బులు తీసుకునే విధంగా ఏ కారణం చెప్పి ఏ కారణం చెప్పాల్సిన అవసరం లేదు. వివాహం లేకపోతే ఇంటి నిర్మాణం ఇలాంటివి ఏ కారణం కూడా చెప్పక్కర్లేకుండా మీకున్న డబ్బులు అరవై శాతం తీసుకునే విధంగా ఈపీఎఫ్ రూల్స్ అయితే మార్పులు చేయబోతుంది. ఆగస్టులో దీనికి సంబంధించి ఏదైనా ప్రకటన అయితే వెలువడే అవకాశం ఉందని చెప్తున్నారు. సో దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.